హుర్రే! మనము వచ్చేసాము లంసింగ్.
Welcome to Kotha parichayam. ఇవాళ మన కొత్త పరిచయంలో ఇంకొకటి కొత్తగా మీకు చూపించడానికి వెళ్ళబోతున్నాను. సో ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 4 అయింది. నేను మా వాళ్ళని ఎప్పుడు లేపానంటే 2:30కే లేపాను. లేవండి అయ్యా స్వామి, పోవాలి మనం, చాలా టైం అవుతుంది అని. వీళ్ళు ఎప్పుడు లేచారు? 3కి లేచారు. టైం ఏమో 4 అవుతుంది. మరి అక్కడికి వెళ్ళేసరికి ఇంతకీ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనే కదా, లంసింగ్ అంట. సో దీన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలో నాకు అర్థం కావట్లేదు, మీరైతే అడ్జస్ట్ అయిపోయింది. అయినా సమ్మర్లో లంసింగ్ ఏంటి రేపు బుర్ర పని చేయట్లేదు అని అంటే, అవును నాకు బుర్ర పని చేయట్లేదు. ఎందుకనంటే అందరూ వింటర్లో వెళ్తారు కదా, అప్పుడు చాలా చలిగా ఉంటుంది, లొకేషన్ బాగుంటుంది అన్నారు. బట్ ఇప్పుడు కూడా బాగుండొచ్చు అని అన్నారు. సో అలా వెళ్ళే బదులు మనం రొటీన్గా ఇలా చూపిస్తే బాగుంటుంది కదా. సో ఏదైతే ఏంటి, నేచర్ని ఆనందించడానికి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి కాబట్టి. అండ్ అలానే సూర్యుడు ఉదయిస్తాడు, ఆ ఉదయించే కిరణాలను కూడా చూపిస్తారు కాబట్టి వెళ్ళిపోదామా. సో మా వాళ్ళు ఇంకా రాలేదు, కార్ అయితే మా గోపాల్ గారు తీసేశారు. వాళ్ళు రావాలి కాబట్టి వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసి వాళ్ళని కూడా 2-3 తిట్లు తిట్టి అప్పుడు స్టార్ట్ అవుదాం.
ఎప్పుడో వచ్చేసింది. ఇక్కడ ఉన్నారు చూడండి, అదిగోండి. ఎప్పుడు ఆడపిల్లలాగా ఎంతసేపు రెడీ అవుతాడో తెలుసా? ఎప్పుడో ఎప్పుడో మేము 2:30కి లేపితే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 4 అవుతుంది. అప్పటి వరకు రెడీ అవుతూనే ఉన్నాడు.
అవును, నేను ఒక్కనే రెడీ అయ్యా.
చూడండి, చూసినారా? స్మార్ట్గా రెడీ అయ్యాడు కదా. ఈయన వల్లనే లేట్ అయింది ఈరోజు. రా పాపం గోపాల్ గారు ఎప్పుడు కార్ స్టార్ట్ చేసి కూర్చున్నారు. గోపాల్ గారు హాయ్ చెప్పండి.
హలో అండి.
ఈరోజు గోపాల్ గారికి నేను ఒక్కదాన్నే ఏమంటారు అది కంపెనీ ఇస్తాను, ఎందుకంటే వీళ్ళు పడుకొని పోతారు ఇద్దరు. నేనే కంపెనీ ఇస్తాను, లేకపోతే మళ్ళీ ఆయన ఒక్కడే కారు నడపాల్సి వస్తుంది.
ఏం కాదు, పర్వాలేదు.
2:30కే లేపేశాను పాపం. ఏం కాదులేండి. అయ్యయ్యో వాచ్మెన్ అంకుల్కి బాయ్ చెప్పలేదు నేను.
బాయ్ చెప్పలేదు అదే కదా. మేడం గారు బాగా కంపెనీ ఇచ్చారు. మేడం గారు, హలో మేడం గారు,
నేను ఇంకా పడుకోలేదు,
ఇంకా పడుకోలేదా?
మెలకుగానే. ఇక్కడికి మేము చేరే వరకు ఎంత అయిందంటే 5:40 అయిపోయింది. సో అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు 100 రూపీస్ ఇస్తే, అంటే పర్ హెడ్ 100 ఇస్తే పైకి తీసుకెళ్తామని. అండ్ then ఇంకోటి కూడా చెప్పారు, రిటర్న్లో వచ్చేటప్పుడు 100 ఇవ్వాలి అని, అంటే పర్ హెడ్ 200. అట్లా వేసుకుంటే మేము నలుగురు ఉన్నాము, ఎంత ఖర్చు అవుతుంది కదా. మనం వచ్చిందే ఎంజాయ్ చేయటానికి, అంత నేచర్ని ఆస్వాదించడానికి, ఎందుకులే అని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడే మేము ప్రయాణం స్టార్ట్ అయింది. కనీసం 100 మీటర్ కూడా ఎక్కలేదు, అలసిపోయారు. నేను మాత్రమే ఇంకా ఫ్రెష్గా ఉన్నాను. గోపాల్ గారు అక్కడికి అంటూ ఉన్నారు, మేడం ఎక్కలేరు మేడం అని. ఏడంటాం మనం? ఆ రోజు ఏదండి దేవరపల్లి కొండెక్కినాం కదా, కాకపోతే దాని మీద రూట్ ఓకే కానీ
ఆ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు రాదు కానీ.
తప్పదు, కొన్ని కావాలనుకున్నప్పుడు కొన్ని వదులుకోవాలి.
గోపన్న రోడ్ బాగానే ఉంది కానీ కారు వస్తుందిగా.
కొంతవరకే కారు, తర్వాత రాదు.
వచ్చినంత వరకైనా.
అటు సైడ్ ఒక వే ఉంది, ఇటు షార్ట్ కట్ అక్కడే ఉందన్నమాట. సో భాను గోపాల్ గారేమో అటు వెళ్ళిపోయారు, మేము ఇటు వస్తున్నాం. వాళ్ళకంటే ముందు నేనే వస్తా చూడండి. ఎక్కుతున్నా. అయినా నేను ముందు స్టార్ట్ అయితే నేను వచ్చేసి ఉండేదాన్ని. ఇదే దగ్గర ఉంది గోపాల్ గారు.
పోనీ వచ్చాను.
వెనకాతల సూర్యోదయం అయిపోయింది. మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము మేఘాలు ఉంటాయి అవి ఇవి అని. యాక్చువల్లీ ఇంకా పైకే లేదు, కానీ కనీసం అదన్నా చూద్దాం అనుకున్నాము. కానీ సూర్యుడు కూడా మీరు చాలా లేట్ ఉన్నారని చెప్పి ఆయన కూడా వచ్చేసారు కాబట్టి అసలు పైనకి వెళ్తే ఇంకెట్లా ఉంటుందో తెలీదు. ఇదన్నా ఎక్స్పెక్ట్ చేద్దాం అనుకుంటే అది కూడా పోయింది. ఎక్కి ఎక్కి చెమటలు కారుతున్నాయి, అందుకే ఇది పెట్టుకున్నాను తెలియకూడదని. సో చూద్దాం రండి పైన ఎట్లా ఉంటుందని. ట్రై అయితే చేసాము, బట్ అవతలేదమ్మా, కష్టంగా ఉంది. అందుకే పొద్దు పొద్దున్నే ఎక్సర్సైజ్ చేయాలంటారు, మనకేమో చేత కాదు కానీ. ఇలా టైంలో ఆకలి అవుతుందని ఇందా నుంచి ఏడు చెట్టు కనపడితే ఆడ మామిడికాయలు తినేస్తున్నాడు బాను.
పోయి ఇంకొన్ని.
అవి ఎంత పుల్లగున్నాయో తెలుసా? ఆడపిల్లలు కూడా తినరు, కడుపుతో ఉన్న పిల్లలు కూడా. అంత పుల్లగా ఉన్నాయి చూడు. నాకు నేనే అనుకున్నా, నాకంటే దారుణంగా ఉంది పిల్లలు. ఎన్నో సంవత్సరాల నా అన్వేషణ ఈరోజు తీరబోతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ రూట్ ఎక్కడో తెలీదు. మా గోపాల్ గారి దయ వల్ల ఈరోజు వచ్చాము. కానీ నేను మాత్రం ఎప్పుడు నమ్మకూడదు అసలు. అన్నీ ఏమని చెప్తాడు తెలుసా, మేడం 3 కిలోమీటర్లే, 2 కిలోమీటర్లు అన్నాడు. 6 కిలోమీటర్లు ఎక్కాం పైనకి మనం.
6 కాదు, 5 5 5.
ఏమోనయ్యా ఇంకెన్ని ఉన్నాయో కూడా అర్థం కావట్లేదు. కానీ వచ్చేసిందంట వ్యూ పాయింట్, ఇంకొంచెం దూరంలో వచ్చేస్తున్నాం. చిన్న ఇక్కడ ఫుడ్ లేదు ఏం లేదు, మేము పొద్దున్నే ఫుడ్ కూడా తినలేదు. ఎప్పుడో 3 గంటలకు బయలుదేరాము, ఆకలేస్తుంది. చూడాలి ఇక్కడ ఏమైనా ఉంటే తినేసి దాన్ని ఎంజాయ్ చేసేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి.
స్లోగా స్టెప్స్
ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు.
స్టెప్స్ ఎక్కండి ఎక్కండి.
స్టెప్స్ ఉన్నాయా ఇక్కడ?
ఓకే అంతే.
ఇంకొంచెం సేపట్లో వచ్చేసాం. స్టెప్స్ వచ్చినాయంటే వచ్చేసినాం. వచ్చేసామా వచ్చేసామా వచ్చేసామా. ఏంటిది కిందకి వెళ్తుంది ఏంటి గోపాల్ గారు?
ఉన్నాను కదా, మీకు ఎందుకు
ఓకే ఏవేవో పిక్చర్స్ కనిపిస్తున్నాయి నాకు. వచ్చామా?
వచ్చారు.
చూసేదా?
వదిలే.
అయ్యయ్యో ఏం బాగలేదు.
చాలా బాగుంది. అదే ఒకవేళ వింటర్లో వచ్చుంటే మాత్రం ఇంకా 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 బాగుండేది. చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. సో వెనకాల చూసారా, ఫుల్ గ్రీనరీ. ఒక్క లుక్ వేసుకుందామా? సో అందుకనే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ లంసింగ్ లంసింగ్ అని అంటారు అని ఎందుకో అనుకున్నాను, కానీ చాలా బాగుంది, బాగా నచ్చేసింది నాకు. సో వీళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. మనతో పాటు అది ఎప్పుడు నవ్వుతూ ఉంటారు భాను ఉన్నాడు.
వాళ్ళు వాడుకోవడం కూడా రాదు.
ఎలా అనిపించింది భాను నీకు? బాగుండిందా లేదా వేస్ట్ అనిపించిందా ఇంత దూరం వచ్చి?
బాగుంది. ఇంకా సీజన్ టైం వింటర్ టైంలో వస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే, కష్టం అనిపించిందా పైకి ఎక్కినప్పుడు?
లేదు, ఇష్టంగా ఎక్కాం కదా, కష్టం ఉండదు.
ఆయన ఒక్కడే ఇష్టంగా ఎక్కాడు యాక్చువల్. తొందరగా మనం ఒకసారి గోపాల్ దగ్గరికి వెళ్దాం. గోపాల్ గారు ఎక్కడున్నారు? మీకు ఎలా అనిపించింది గోపాల్ గారు?
చాలా బాగుంది మేడం, చాలా బాగా.
నచ్చిందా? అంటే యాక్చువల్లీ గోపాల్ గారు సీజన్ టైంలో కూడా వస్తూ ఉంటారు కాబట్టి, బట్ మాతో పాటు ఎలా అనిపించింది అని చెప్పండి.
నాకు ఇలాగే తెలుసు కాబట్టి బాగుంది.
బాగుందా?
నిజంగా నిజంగా బాగుంది మామ,
We enjoy lot.
నిజంగా బాగుందా గోపాల్
నిజంగా బాగుంది.
నిజంగా బాగుంది, నమ్మండి, నిజంగా బాగుంది.
గారు? ఓకే, ఇంకొక పర్సన్ అడగాలి, కానీ ఆయన ముఖం చూపి నీకు ఎలా అనిపించింది చెప్పు చిన్ను, చెప్పు.
ఎర్రుంటే చచ్చిపోతా అనిపించింది
జర్రుంటే చచ్చిపోతావు అనిపించిందా?
అది ఎక్కేటప్పుడు.
ఏ ఎందుకు?
ఆ డైలాగ్ చెప్పు. ఎక్కడ తీసుకెళ్ళా?
ఏంటి ఎక్కడ తీసుకెళ్ళా?
ఎవరు మీరంతా?
ఏ ఎవరు మీరంతానా?
అదంతా ఎక్కించినప్పుడు మీకు అన్నీ తెలుసుగా మేడం, నన్ను ఎందుకు తీసుకెళ్లారు మేడం,
మొదట్లో
యాక్చువల్లీ వీళ్ళందరూ
అప్పటికే అడుగుతున్నా,
మా ప్లాన్లు మాకు ఉంటాయిగా మేడం అనిపించింది.
అప్పటికే అడుగుతున్నా, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం
మీకు ఏం హక్కు ఉందండి మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చి?
వీళ్ళేమో సినిమా డైలాగులు.
అని నాకైతే అనిపించింది.
కాకపోతే నా బలవంతం పైన అన్ని చూసాం. ఆ రోజు దేవరపల్లి కొండ కూడా ఇదే అయిందనమాట. పక్కన వేసాం చూడండి. కానీ దాంతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్ అనే చెప్పొచ్చు. సో.